నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో సెప్టెంబర్ మాస గోచార ఫలితాలు ఈ కుంభరాశి వారికి. ఈ కుంభరాశిని అనుసరించి ఎట్ ప్రజెంట్ ఖగోళంలో గ్రహాలు ఈ రాశి నుంచి ఏ ఏ భావాల్లో స్థితి పొంది ఉన్నాయి అంటే గనక, రాశిలోనే రాహు సంచారం ఈ మాసమంతా జరుగుతుంది. అలాగే రెండులో మీనరాశిలో రెండులో శని వక్రించి సంచారం చేస్తాడు ఈ మాసంలో. ఇక 5లో మిథున రాశిలో గురు సంచారం ఈ మాసం అంతా ఉంటుంది. ఇక 6 కర్కాటక రాశిలో శుక్రుడు 15 వరకు సంచరించి, 7 సింహరాశిలో 16 నుండి మాసాంతం వరకు సంచారం చేస్తాడు శుక్రుడు. ఇక 7లోనే కేతు మాసమంతా కూడా సంచారం చేస్తాడు. ఇక 7లో సింహరాశిలోనే రవి కూడా 16 వరకు సంచారం చేస్తాడు. 17 నుండి 8లో కన్యా రాశిలో సంచారం చేస్తాడు మాసాంతం వరకు. ఇక బుధుడు కూడా 7లోనే సింహరాశిలో 15 వరకు సంచరించి 16 నుండి 8లో కన్యారాశిలో సంచారం చేస్తాడు. కుజుడు 8లో 13 వరకు సంచరించి కన్యారాశిలో 14 నుండి తులారాశిలో అంటే 9వ రాశిలో మాసాంతం వరకు కూడా కుజుడు సంచారం చేయడం జరుగుతుంది. ఇది గ్రహాల స్థితిగతులు ఈ కుంభరాశి నుంచి ఆయా భావాల్లో స్థితి పొంది ఉన్నాయి. అయితే ఈ గ్రహాలు ఎట్ ప్రజెంట్ పొజిషన్స్ కుంభరాశి వారికి అయితే అనుకూలించే గ్రహాలుగా చూస్తే కనుక గురువు సంపూర్ణంగా పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నాడు. బుధుడు 16 నుండి అనుకూలంగా ఉంటాడు. ఇక ఈ పరిస్థితి తప్పితే మిగతా అన్ని గ్రహాలు కూడా కొంచెం ప్రతికూలంగానే ఉన్నారు, అనుకూలించేది తక్కువగా ఉన్నాయి. రెండవ అర్ధభాగంలో బుధుడు అనుకూలంగా ఉంటాడు. ఈ రెండు ప్రభావాలు తప్పితే మిగతా అన్నిట్లా కూడా చాలా జాగ్రత్తగా ప్రతికూలంగా ఉండేవి రాహు, శని, శుక్ర, కేతు, రవి, కుజ, బుధ. అయితే మొదటి అర్ధభాగం మేజర్గా గ్రహాలన్నీ 7 గ్రహాల అనుకూలతలు కనిపించడం లేదు గోచారంలో. అయితే ఫలితాలకి అతి సామాన్యంగా గోచరిస్తున్నాయి. మిశ్రమ ఫలితాలు కొన్ని అధమంగా ఉండొచ్చు అనేది కూడా అంచనా. ఈ మాసంలో ప్రారంభంలో సూర్య, బుధ, కేతు 7వ ఇంట్లో సింహరాశిలో ఉండటం వల్ల ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ అవసరం. రాహు లగ్నంలో ఉన్నాడు, రాశిలో ఆరోగ్య సమస్యలను కలిగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా మాసం చివరి భాగంలో కొంత సానుకూలంగా ఉండేది సూచనలు కనిపిస్తున్నాయి గ్రహ గోచార స్థితి ప్రకారంగా. అలాగే 9లో కుజుడు, రాశిలో రాహు స్థితికి శారీరక సమస్యలు, గాయాలు లేదా ప్రమాదాలు సంభవించే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. మొదటి సగం భాగంలో ఆరోగ్యానికి కొంచెం కష్టంగానే ఉంటుంది అనేది కనిపిస్తుంది. రెండవ భాగం మాసంలో మెరుగుపడుతుంది కొంత, మాసాంతం వరకు చూస్తే కనుక పర్వాలేదు. ఏదేమైనా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అదే కాదు, నెల మొదట్లో 15 రోజులు కూడా శుక్రుడు 6వ ఇంటిలో సంచారానికి సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొన్ని గ్రహాల అనుకూలతలు వ్యతిరేకంగా ఉన్నందువల్ల ఎక్కువగా ఈ ఆరోగ్య సమస్యలకి దృష్టి ఎక్కువగా ఈ మాసంలో పెట్టాలి. వీరు ఆహారంపై కూడా ఎక్కువగా శ్రద్ధ వహించాలి. ఇక ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి ఆరోగ్య విషయంలో. సంబంధాల విషయాలకు వస్తే కనుక సన్నిహితులతో, సిబ్లింగ్స్తో వివాదాలు, సంఘర్షణ పరిస్థితులను రావచ్చు. ఇది ఒత్తిడిని సృష్టిస్తుంది. వారు మీరే నిర్లక్ష్యం చేస్తున్నట్లుగా భావించేలా, ఎదుటివారికి అర్థమయ్యేలా గ్రహస్థితి కాబట్టి వాటిని అవాయిడ్ చేయండి. ముందుగా తెలుసుకోవడం అనేది కొంతవరకు తగ్గిస్తుంది కాబట్టి వారు ఎదుటివారి దృష్టిలోనేమో మీరే నిర్లక్ష్యంగా ఉంటున్నారు ఈ విషయాలకి అన్నట్టు పరిస్థితులు దోహదం చేస్తాయి. సన్నిహితులతో దాని మూలంగా వివాదాలకి, ఘర్షణలకి పరిస్థితులు కల్పిస్తాయి. ఈ పరిస్థితిని దాటేందుకు, అధిగమించేందుకు ప్రయత్నం చేయండి, తెలుసుకుంటాం మూలంగా ప్రివెన్షన్గా. ఇక కెరీర్ పరంగా, వ్యాపార పరంగా పురోగతి, గుర్తింపు అవకాశాలను ఆశించవచ్చు. నూతన అగ్రిమెంట్స్ అయితే కనుక ఈ మాసంలో అవాయిడ్ చేయొచ్చు అనేది సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకి అయితే కనుక ఈ మాసంలో కొంత అనుకూలంగా మద్దతుగా ఉంటుంది. సహోద్యోగుల మద్దతు ఉంటుంది. ప్రమోషన్కి అవకాశాలు కనిపిస్తున్నాయి. కోరుకున్న వారికి కోరుకున్న బదిలీలకి అవకాశం కూడా రావచ్చు అనేది సూచిస్తుంది. మంచి కొంచెం అనుకూలతలు లభిస్తున్నాయి. ఇక ఆర్థికంగా చూస్తే కనుక స్థిరమైన ఆదాయం, ఆర్థిక లాభాలు, ఆదాయం అవకాశాలు ఒక రకంగా ఆశించవచ్చు. ఇక పెట్టుబడులకి దృష్టి పెట్టడం అనుకూలంగా చేసుకోండి. ఎందుకంటే ఖర్చులు ఎక్కువగా సూచిస్తున్నాయి, కానీ దాన్ని సేవింగ్స్ రూపంలో, పెట్టుబడుల రూపంలో విలువైన ఆభరణాల మీద కానీ, కొనుగోలు మీద కానీ వీటిని ద్వారా మనీని సేవ్ చేసుకోండి. ఎక్కువగా దుబారా ఖర్చు అయిపోయేది కనిపిస్తుంది కాబట్టి వీటి మీద ఎక్కువగా దృష్టి పెట్టాలి ఈ కుంభరాశి వారు. ఇక విద్యాపరంగా విద్యార్థులు ముఖ్యంగా పోటీ పరీక్షలలో ఎక్కువగా విజయం సాధించే అవకాశం ఉంటుంది. అలాగే నూతన ఉద్యోగ కోసం ఎదురుచూసే వారికి కూడా మంచి అవకాశాలు ఉంటాయి. మంచి ఫలితాలు పొందేందుకు అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి వీరు ఎక్కువగా కొంచెం కష్టపడితే ఇంకా మంచి ఫలితాలు గ్యారంటీగా ఆశించవచ్చు. అలాగే ఉన్నత విద్య విషయాలలో కూడా బాగా రాణించే అవకాశం ఉంటుంది. ఉన్నత విద్యార్థులు విదేశీ విద్యకు కూడా కొన్ని సమస్యలు ఎదురైనా కానీ అవకాశాలు వస్తాయి అనేది సూచిస్తుంది. ఇక ఆస్తి కొనుగోలుకి అనుకూలంగా ఉంటుంది ఈ మాసంలో. వాహనాలు కొనడానికి మంచి అవకాశాలు వస్తాయి అనేది సూచిస్తుంది, అవకాశం ఉంది. అలాగే దూర ప్రయాణ అవకాశాలు కూడా సూచిస్తున్నాయి ఈ మాసంలో ఈ కుంభరాశి వారికి. అది రియల్ ఎస్టేట్ అగ్రిమెంట్స్కైనా కానీ, రియల్ ఎస్టేట్ పరంగా, వ్యాపార పరంగా కానీ, కుటుంబ విషయాలు ఏదైనా పరిష్కరించడానికైనా సరే కానీ దూర ప్రయాణ అవకాశాలు ఉంటాయి ఈ సెప్టెంబర్ మాసంలో ఈ కుంభరాశి వారికి అనేది సూచిస్తుంది. ఇక బంధువులు, స్నేహితుల నుండి మద్దతు అయితే మంచి సంబంధాలు అయితే ఆశించవచ్చు. అయినా ఈ మాసంలో కొన్ని సమస్యలు, సవాళ్లు ఎదురయ్యేది ఉంటుంది కాబట్టి కొంతవరకు జాగరూకతతోనే వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది ఈ కుంభరాశి వారికి. కుటుంబంలో సఖ్యత ఉంటుంది. ప్రేమికులకి అయితే బాగుంటుంది. వారి ప్రేమ బలోపేతం చేసుకోవటానికి కానీ, వారి ప్రేమని వివాహం దాకా తీసుకెళ్లాలనుకుంటే కనుక వారికి కానీ మంచిది. ఈ మాసం అనుకూలంగా ఉంది. వారి నిర్ణయాలు తీసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది అనేది సూచనలు ఉన్నాయి గోచారంలో. ఇక ప్రేమ వివాహం గురించి చర్చలు కొనసాగించేందుకు సమయం మంచిదని చెప్పుకున్నాం కదా. ఈ విషయాల్ని గమనించాల్సిన విషయం ఉంటుంది. ముఖ్యంగా ఈ మాసంలో 8వ ఇంటిలో కుజుడు ఉండటం వలన శారీరక గాయాలు, ప్రమాదాలు జరిగే ప్రమాద సూచనలు పెరిగేది అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది ఈ మాసంలో. ఇక డ్రైవింగ్ జాగ్రత్తలు, చర్యలు తీసుకోవాలి. వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరులు వేరే వారి వాహనాలను నడపకండి. వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. వేరే వారి వాహనాలను అసలు వాడద్దు. మీకే వాహన ప్రమాదాలు సూచిస్తున్నాయి కాబట్టి మీ వాహన డ్రైవింగ్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆరోగ్యపరంగా దృష్టి పెట్టండి. మూత్రం లేదా గైనిక్ ప్రాబ్లమ్స్, అజీర్ణం సమస్యలపై ఎక్కువగా దృష్టి పెట్టండి. సొంత నిర్ణయాలపై ఆధారపడండి. ఈ ఆరోగ్య విషయంలో, ముఖ్యంగా ఆహార విషయంలో శ్రద్ధ తీసుకోండి. ముఖ్యంగా సెప్టెంబర్ 7వ తేదీన జరిగే చంద్రగ్రహణం సంబంధాలలో ఇంబ్యాలెన్స్ చేకూరుస్తుంది, ఎక్కువగా ప్రోత్సహిస్తుంది. ముఖ్యంగా దంపతుల మధ్య ఎక్కువగా ఉండే పరిస్థితి ఎక్కువగా ఎదురవుతుంది కాబట్టి ఈ టైంలో వీరు చాలా జాగ్రత్తగా వాటికి అపార్థాలకి, వివాదాలకి, చీటికి మాటికి గొడవలకి వీటికి పెంచుకోకుండా దీనిపై దృష్టి పెట్టండి. అదే కాదు, ఈ మాసంలో మొదటి భాగంలో ఫలితాలు వెంటనే అందుకోలేకపోవచ్చు. గ్రహాల స్థితి అలా ఉంది కాబట్టి మిశ్రమంగా ఉన్నాయి. చాలా గ్రహాలు చాలా అనుకూలతలకి తక్కువగా కనిపిస్తున్నాయి. ఒకే టైంలో 3-4 గ్రహాలు ప్రోత్సహిస్తున్నాయి అననుకూలంగా. కాబట్టి ఓర్పు, కృషి అవసరం ఈ కుంభరాశి వారికి ఈ మాసంలో. ఈ జాగ్రత్తలు తీసుకుంటూ వీరు ఈ మాసంలో శనివారాలలో శని మంత్ర జపం, అభిషేకాలు శ్రేయస్కరం అని చెప్పచ్చు వీరికి. ఇక మాసమంతా కూడా అమ్మవారి ఆరాధన చేసుకుంటే కూడా చాలా మేలు అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ కుంభరాశి వారికి ఎక్కువగా ఈ చిన్న చిన్న జాగ్రత్తలు ఈ మాసంలో జాగ్రత్తగా ఉంటూ ఆరోగ్య విషయంలో ఎక్కువ శ్రద్ధ తీసుకోండి. ఆదాయానికి అంత పెద్ద పర్వాలేదు, ఖర్చుల విషయంలో ఎక్కువగా దృష్టి పెట్టండి. ఇది ఈ జాగ్రత్తలు తీసుకుంటూ శనికి పరిహారాలు, శనికి ఆరాధన, మంత్రజపాలు చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.